So hi friends, welcome to our channel. So మొత్తానికి ఫైనల్లీ సాంగ్ అయితే దిగిపోయింది. ఒకటే మాట, సాంగ్ ఉంది దీని అక్క. ఆ లిరిక్స్ లో చెప్పినట్టుగానే ఆ చంద్రుల్లో చొక్క ఏముందిరా దీని అక్క అన్నట్టు సాంగ్ లో నాకు అసలు first of all Ram Charan తప్పితే నాకు అసలు రామ్ చరణ్ తో పాటు లొకేషన్స్ కూడా ఎంత బాగున్నాయి అంటే, ఒక పక్క రామ్ చరణ్ ని చూడాలా, లొకేషన్లు చూడాలా, అసలు ఆ లొకేషన్ తగ్గట్టుగా రామ్ చరణ్ స్క్రీన్ ప్రెజెన్స్ అసలు నెక్స్ట్ లెవెల్. బాబు స్క్రీన్ ప్రెజెన్స్ గురించి ఇంకా మనం గంటలు గంటలు మాట్లాడుకోవటమే, ఇంకా ఆ రేంజ్ లో ఉంది. లొకేషన్స్ అయితే టాప్ నాచ్. శ్రీలంకలో మొన్న షూట్ చేసినటువంటి లొకేషన్స్ ఇవే టాప్ నాచ్ లొకేషన్స్. ఎక్కడో కొండల్లో పైన అసలు ఆ లొకేషన్స్ చూస్తూ ఉంటేనే మతిపోతుంది. అడవు అడవి మధ్యలో ఆ బ్యాట్ పట్టుకుని వేసినటువంటి స్టెప్ ఏదైతే ఉందో ఆ కొండ పైన అంచులో ఆ ఫస్ట్ ఫస్ట్ సారి వేసినప్పుడు ఆ స్టెప్, బ్యాట్ పట్టుకునే స్టెప్ ఇలా స్లైడ్ అవుతా ఒక కాలు పైకి లేపి స్లైడ్ అవుతా ఆ స్టెప్, మళ్ళీ సేమ్ స్టెప్ మూడు చోట్ల వేపించాడు డైరెక్టర్. ఒకటి పైన కొండల్లో, దాని తర్వాత మళ్ళీ చెట్ల మధ్యలో అడవుల్లో, అసలు ఇంకోసారి ఇంకో ఇంకో లొకేషన్ దగ్గర సేమ్ స్టెప్. అసలు ఆ స్టెప్ అయితే అదిరిపోయింది. ఈ హుక్ స్టెప్ రీల్స్ లో ఆరు మోగబోతుంది, మోత మోగబోతుంది, అది మాత్రం రాసి పెట్టేసుకోండి. అసలు ఫాస్ట్ బీట్, నేను చాలా స్లోగా ఉంటుందేమో సాంగ్, ప్రోమో రిలీజ్ అయిన తర్వాత బీట్స్ ఏమి ఉండవేమో, జస్ట్ ఎంత చక్కగా ఉన్నావే లాగా రంగస్లో అట్లా ఉండిద్దేమో, బీట్ స్లోగా ఉండిద్దేమో అనుకున్నా. కానీ అసలు బీట్స్ బీట్స్ నెక్స్ట్ లెవెల్లో ఉండి జానీ మాస్టర్ ఎరక్కొట్టేశాడు. ఎవడెవడైతే జానీ మాస్టర్ని అసలు గేమ్ చేంజర్కి సరిగ్గా పనిచేయలేదన్నారో వాళ్ళందరికీ చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్పాడు Jani master. Ram Charan plus content also demands. So ఈ మూడు తోడైతే ఏముంటుందో ఇప్పుడు చిక్కిరితో ప్రూవ్ అయింది. వీళ్ళిద్దరూ కలిస్తే దానికి తోడు కంటెంట్ యాడ్ అయితే ఎలా ఉంటుందో దీంతో ప్రూవ్ అయింది. Simply super, hats off to Jani master. ఇది రామ్ చరణ్ డ్యాన్స్ స్టామినా అనేది నెక్స్ట్ లెవెల్ అనిపించింది. ఆ బ్యాట్ పట్టుకొని స్టెప్ వేస్తా ఉంటే అసలు రెండు కళ్ళు సరిపోలేదు బాబుని చూడడానికి. అసలు రీల్స్ లో అయితే నిజంగా చెప్తున్నాం కదా, మొత్తం మోత మోగిపోద్ది. ఇండియా వైడ్ గా కూడా నెక్స్ట్ లెవెల్లో ప్రతి ఒక్క భాషతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా బ్యాట్ పట్టుకొని స్టెప్ వేస్తారు. మొన్నటి వరకు బ్యాట్ పట్టుకొని షాట్ కొట్టారు, ఇప్పుడు బ్యాట్ పట్టుకొని స్టెప్ వేస్తారు. Hats off to Buchibabu, hats off to Buchibabu. ఇంకా నెక్స్ట్ ఇంకా లిరిక్స్ కోసం మళ్ళీ ఒకసారి వినాలి. నాకు ఆ మ్యూజిక్, చరణన్న డ్యాన్స్ బీటు, ఇంకొకటి చెప్పాలి, చరణన్న బీడీ పట్టుకునేటువంటి షాట్ ఏదైతే ఉందో ప్రతి షాట్ కూడా అల్టిమేట్. ఆ యాటిట్యూడ్, ఒక దగ్గర హీరోయిన్ నడుచుకుంటూ వస్తుంటే వెనకాల ఇట్లా నడుచుకుంటూ వస్తుంటారు, same as it is megastar Chiranjeevi గారు గుర్తొచ్చారు నాకు ఆ నడక. ఇంకా బీడీ కాల్చుకుంటూ కాలుస్తున్నప్పుడు ఆ యాటిట్యూడ్ కావచ్చు, ఆ స్వాగ్ కావచ్చు, అసలు టాప్ నాచ్ అంతే. ఇంకొకటి మీరు ఒకటి గమనించారో గమనించలేదో నాకు తెలిసి సినిమాలో పెద్దిగాడి మేనరిజం షర్ట్ ఇలా లేపి జోబులో పెట్టడం. దీంట్లో రిపీటెడ్ గా మూడు సార్లు చేస్తాడు హీరో, సేమ్ అదే షర్ట్ ఇలా పట్టుకొని అది జోబులో పెట్టడం. సో అది ఖచ్చితంగా మేనరిజం అని చెప్పేసి ఫిక్స్ అయిపోవచ్చు. అంటే ఒక డైలాగ్ చెప్పిన తర్వాత కానీ, లేకపోతే ఏదైనా ఒక మంచి ఎమోషన్ ఉన్నప్పుడు కానీ, ఒక యాంగ్రీ మూమెంట్ వచ్చినప్పుడు కానీ, బర్స్ట్ అవుట్ అయినప్పుడు కానీ ఖచ్చితంగా అది ఒక మేనరిజంగా పెట్టాడని చెప్పేసి తెలుస్తుంది. మరి ఆ షర్టు లోపల పెట్టినప్పుడు వచ్చేటువంటి డైలాగ్ కోసం ఎదురు చూస్తాను నేను. సో జస్ట్ సాంగ్ వరకు అయితే షర్టు లోపల పెట్టేది చూపిస్తాడు. మోస్ట్లీ పెద్దిగాడి మేనరిజం అదే. సో అదైతే రాసి పెట్టేసుకోండి. సో ఖచ్చితంగా అదే మేనరిజం ఉండబోతుంది. సో దానికి తోడు యాడ్ అయ్యే డైలాగు ఇంకా బోనస్. ఇంకా స్క్రీన్ ప్రెజెన్స్ విషయానికి వస్తే ఇంకా ఏం చెప్తాం, ఎన్నిసార్లు అని చెప్తాం. చరణన్న ఆ హెయిర్ కూడా డ్యాన్స్ చేస్తుంది, అట్లా అటువంటి హెయిర్ చరణన్నది. నాకు ఒక బీట్ లో అడవి మధ్యలో ఇలా వెనక్కి వెళ్తా ఒక స్టెప్ ఇట్లా వేస్తారు ఎగురుతా, అది భలే అనిపించింది అసలు. అసలు నాకు వావ్ అసలు అనిపించింది. ఎంత ఎనర్జెటిక్గా వేసాడంటే చరణన్న, చాలా అంటే చాలా. సాంగ్ మొత్తం పిచ్చి ఎనర్జీ, లొకేషన్స్ లో మంచి ఒక గ్రాండ్నెస్ ఉంది, గ్రాండియర్ గా ఉంది. Hats off to Thala Buchibabu. Fans తలా అని చెప్పేసి పెట్టారు, ఊరకనే పెట్టలేదు ఆ టైటిల్. Hats off. ఎవడు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు బుచ్చిబాబు ఈ రేంజ్ లో తీస్తాడా అని చెప్పేసి ఎవడు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. గ్లిమ్స్కే మైండ్ పోయింది. ఇప్పుడు దీంతో ఆ ఉన్న మైండ్ కూడా దొబ్బుద్ది. ఆ మైండ్ మళ్ళీ మళ్ళీ సరిగ్గా ఒక దారిలో రావడానికి కొన్ని రోజులు టైం పట్టుద్ది. సో ఇరవై నాలుగు గంటలు గడిచిన తర్వాత ఇది క్రియేట్ చేసే రికార్డుల గురించి మనం మాట్లాడుకుందాం. సో మీకు ఎలా అనిపించింది సాంగ్ ఓవరాల్ కానీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.